సముద్రాన్ని చూసిన తర్వాత జీవన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలుచుకుంటా ఉన్నారు గౌరవనీయులు సభాధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీ ఆశన్న గారి జీవన్ రెడ్డి గారు మాన్య మంత్రి వదిలు భేముల ప్రశాంత్ రెడ్డి గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ సురేష్ రెడ్డి గారు శ్రీ దామోదర్ రావు గారు గౌరవనీయులైన సీనియర్ ఎమ్మెల్యే శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారు నిజామాబాద్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గుప్తా గారు ఎమ్మెల్సీ గౌరవనీయులు రఘుత్తం రెడ్డి గారు జడ్పీ చైర్మన్ విఠలరావు గారు మార్క్పేట్ చైర్మన్ గారు ఇదే నియోజకవర్గ వాస్తవ్యులు శ్రీ మార గంగారెడ్డి గారు డాక్టర్ మధుశేఖర్ గారు కార్పొరేషన్ చైర్మన్ గారు శ్రీ ఎల్ఎంబి రాజేశ్వర్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు యువనాయకులు రాజారాం యాదవ్ గారు వినీత పవన్ గారు మున్సిపల్ చైర్మన్ గారు మున్సిపల్ చైర్ వైస్ చైర్మన్ శ్రీ మున్నా గారు రైతు నాయకులు శ్రీ కోటపాటి నరసింహనాయుడు గారు మహారాష్ట్ర నుంచి విచ్చేసినటువంటి మిత్రులు జీవన్రెడ్డి గారి మీద ప్రేమతో వచ్చినారు వాళ్ళు అన్నాసాబ్ మాన గారు ఘనశ్యామ్ గారు కదిర్ గారు లాగా ఉప్పెన ఉప్పెనలాగా ఆరుమూరు నియోజకవర్గం అంతా ఇక్కడనే ఉన్నదన్న పద్ధతిలో పనిచేసినటువంటి అన్నాదమ్ములకు భూములకు అక్క చెల్లెలకు అందరికీ నా నమస్కారాలు మీ అందరికీ నేను ఒకటే మాట మనవి చేస్తా ఏమేం జరిగింది ఇక్కడ జీవన్రెడ్డి గారు చెప్పినారు జీవన్ రెడ్డి స్పెషాలిటీ ఏంటంటే ఆయన ఉద్యమంలో ఉండి బంద్ చేయాలి బంద్ చేయాలి వాళ్ళు ఇక్కడ మీరు మాట్లాడితే అక్కడ మీరు అరిస్తే ఏది అర్థం కాదు కదా లాస్ట్ మాట్లాడారు లాస్ట్ చెప్తాను స్లోగన్ మధ్యలో డిస్టర్బ్ చేయదు జీవన్ రెడ్డి గారు ఏ ఎమ్మెల్యే లేకముందు తెలంగాణ ఉద్యమంలో ఉంటూ ఇక్కడ ఇరవై జన్న రైతుల కోసం ఆభరణ దీక్ష పట్టినాడు ఆ రోజు ఫైరింగ్లు కూడా చేసినారు ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ పోలీస్ కాల్పులు జరిగినాయి నేను ఎక్కడినో కరీంనగర్ జిల్లాలో ఉన్న పర్యటనలు ఆరుమూరులో కాల్పులు జరిగినాయి తెలిస్తే హుటాహుటి అక్కడ పర్యటన రద్దు చేసుకొని నేను ఇక్కడికి రావడం జరిగింది ఆ తదనంతరం అతను నాకు చాలా సన్నిహితుడైపోయి నా కుటుంబంలో ఒక సభ్యులాగా ఉండుకుంటూ చాలా బలంగా ముందుకు తీసుకుపోయే నాయకుడు జీవన్రెడ్డి కావాలని కోరితే ఇక ఇరువడు పొద్దున మబ్బుల రాత్రి ఎప్పుడు ఉన్నాయని వెళ్ళి ఇంట్లో నాతోనే ఎక్కువ ఉంటాడు కాబట్టి అలిగో గులుగో మొత్తానికి పని సాధిస్తాడు మండలాలు కావాలి నాకు ఆరూరు మండలం కావాలి డొంకేశ్వర మండలం కావాలంటే అవసరమా అంటే మూడు రోజులు అలిగి కూర్చున్నాడు నా మీద దేవుడానికి కూడా చేయవలసి వచ్చేది అట్లా పట్టుదలతో పంతంతో తను నమ్ముకున్న ప్రజల కోసం తప్పకుండా నిష్కర్షగా మాట్లాడి పనులు చేయిస్తారు కాబట్టే మీ అభిమానం ఇంత పెద్దగా ఈరోజు కళ్ళారని నాకు కనబడుతూ ఉంది మీ అందరినీ నేను కోరేది ఒకటి ఎలక్షన్లు వస్తాయి పోతే ఎవరో ఒకరు గెలుస్తారు పార్టీ అన్న తర్వాత ఎవరో ఒకరు నిలబడతారు ఇలా ఇవాళ కూడా పార్టీ ఉంది కాంగ్రెస్ ఉంది బీజేపీ ఉంది ఇక్కడ ఉంటే ఇండిపెండెంట్ కూడా ఉంటాడు మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే ఇక్కడ రైతాంగం ఉంటుంది ఎక్కువ శాతం రైతాంగమే ఉంటుంది మీరు పంట బ్రహ్మాండంగా పండిస్తారు నాకు అంకాపూర్ అంటే ప్రాణంతో సమానం ఎన్నో సార్లు నేను బహుశా అంకాపూర్ ను నేను ప్రచారం చేసినంత ఈ ప్రపంచంలో ఎవరు ప్రచారం చేయలేదు అంత మంచి అద్భుతమైన రైతులు ఆ అంకాపూర్ చైతన్యంతో వందలాది గ్రామాలు ఇలా చాలా అద్భుతంగా ఇక్కడ బాగా పేరుకు వచ్చినాయి ప్రతిష్టకు వచ్చినాయి ఆర్థికంగా కూడా ఎదుగుతూ ఉన్నాయి మిమ్మల్ని అందరినీ కోరేది నేను ఏంటంటే ఒకటే మాట భారతదేశంలో ఇప్పటికి కూడా ప్రజాస్వామ్యంలో రావాల్సినటువంటి మెచ్యూరిటీ ఇంకా రాలేదు ఆ పరిణతి పెరుగుతలేదు ఎలక్షన్లు వస్తే అడ్డగోలుగా ఇష్టం పెట్టినట్టు మాట్లాడడం అబద్ధాలు చెప్పడం బదనామం పెట్టడం రకరకాల దుష్ప్రతరాలు చేయడం అనేది ఇంకా కూడా మన భారతదేశంలో కొనసాగుతా ఉంది మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే ప్రజల చేతిలో ఉండే ఒకే ఒక వజ్రాయుధం మీ ఓటు ఆ ఓటును చాలా జాగ్రత్తగా వినియోగించాలి ఎవరో చెప్పి నేను ఓటు ఏదో ఒక వరవాడిలో కొనుక్కొని పోవద్దు చాలా జాగ్రత్త ఎందుకంటే ఓటు అనేది మన తగ్గతను మారుస్తుంది వచ్చే ఐదేళ్ళ మన భవిష్యత్తుకు ఇది దారిస్తుంది బీఆర్ఎస్ జీవన్ గెలిచినాడు కాంగ్రెస్కి ఒక ఆయన బీజేపీకి ఒక ఆయన గెలిచున్నాడు ముప్పై నాడు ఓట్లు అయితే మూడు తారీఖునాడు లెక్క అవుతుంది ఎవరి లోపల గెలుస్తారు అభ్యర్థి మంచి జంటే చూడాలి అభ్యర్థి ఎటువంటి చూడు ఏ సంగతి చూడాలి రెండవది ఏంది ఈ అభ్యర్థులు వెనుక పార్టీలు ఉన్నాయి మీరు ఇక్కడ గెలిపించే ఎమ్మెల్యే ద్వారా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడుతుంది ఆ పార్టీ చరిత్ర ఏంది పార్టీ యొక్క నడవడిక ఏంటి పార్టీ ఇంతకుముందు వాళ్ళ పద్ధతి ఏమున్నది ఇవాళ రాజ్యం చేసినప్పుడు ఏం నడకలు నడిచినారు అనేది మీరు బాగా ఆలోచించాలి ఏ పార్టీ వైఖరి ప్రభుత్వం గురించి ఏమున్నది ప్రజల గురించి రాష్ట్రం గురించి వాళ్ళ ఆలోచన సరళి ఎట్లా ఉన్నది వాళ్ళ దృక్పథం ఎట్లా ఉన్నది అనేది ఆలోచించి మీరు ఓటేస్తే తప్పకుండా చాలా లాభం జరిగేటువంటి అవకాశం ఉంటుంది లేకపోతే మంది మాటలు పట్టుకొని మారుమానం పోతే మళ్ళచ్చవరకు ఇల్లు కాలిపోయిందని ఎవరో చెప్పిందని ఓటేస్తే ఆగమాగమయ్యే పరిస్థితి ఉంటుంది అట్లా కాకూడదు ప్రజాస్వామ్యంలో మన దగ్గర ఉన్నటువంటి అధికారాన్ని మన చేతిలో ఉన్నటువంటి ఓటును సరియైన పద్ధతిలో వినియోగిస్తే సరి అయినటువంటి ప్రపంచం జరుగుతుంది సరైనటువంటి లాభం జరుగుతుంది ప్రజలకు మేలు జరుగుతుంది మీ అందరిని నేను ఒకటే కోరుతా ఉన్నాను యాభై ఏళ్ళు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రాజ్యం చేసింది ఒకసారి కాదు రెండు సార్లు కాదు పదకొండు సార్లు పన్నెండు సార్లు మీరు గెలిపించిన అధికారం ఇచ్చినారు అప్పుడు ఏం జరిగిందో మీకు తెలుసు బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ రాష్ట్రం సాధించడం కోసం తెలంగాణ రాష్ట్రం సాధన తర్వాత ఈ తెలంగాణ సర్వతోముఖాభివృద్ధి కోసం అన్ని రకాలుగా అన్ని రంగాలలో అన్ని వర్గాల ప్రజలను ముందుకు తీసుకుపోవడం కోసం ఏ విధంగా బీఆర్ఎస్ కృషి చేస్తూ ఉందో అదంతా కూడా మీ కళ్ళ ముందర ఉన్నది అని చెప్పి నేను మనం చేస్తూ ఉన్నా మీరందరూ గమనిస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో కొత్తగా రాష్ట్రం వచ్చినాడు ఏది సక్కగా లేదు కొత్త రాష్ట్రం ఏర్పడ్డ సంసారం కొత్త కుండలు వచ్చినట్టు చాలా బాధలు మంచినీళ్ళు లేవు కరెంటు లేదు చాలా జిల్లాలలో వలసలు సగం తెలంగాణ బొంబాయి బక్క ఓడు సాగునీళ్ళు లేవు చాలా భయంకరమైన పరిస్థితి ఒకటి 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 సమస్యను స్టెప్ బై స్టెప్ వచ్చినట్టుగా చాలా బాధలు నివారణ చేసుకుంటూ వచ్చినాం ఒక నిర్ణయం ఖచ్చితంగా చేసుకున్నాం వ్యవసాయ రాష్ట్రం కాబట్టి ఈ రాష్ట్రంలో ఆరు నూరైనా సరే ఎవడు ఏమన్నా సరే ఖచ్చితంగా వ్యవసాయాన్ని స్థిరీకరణ చేయాలి గ్రామాలు ఆర్థికంగా పటిష్టపడాలని చెప్పి ఆ పాలసీ పెట్టుకున్నాం అదేదో ఆశామాషగా తమాషగా ఎవరో చర్చ చేయలే మీకు అందరికీ తెలుసు ఎవరు ధర్నా చేసినారు ఎవరు అడిగిన నన్ను ఎవరు దరఖాస్తు ఇచ్చిన రైతు బంధు పెట్టాలని రైతు బంధు అనే పదాన్ని పుట్టించిందే కేసీఆర్ బిఆర్ఎస్ తెలుసు ఆ విషయం ఈ దేశంలో ఇక్కడ ఎట్టలే రైతు బంధు పథకం తెస్తే ప్రముఖ వ్యవసాయవేత్త స్వామినాథన్ గారు హైదరాబాద్ వచ్చిన ఆఫీస్ దాకా వచ్చి శిబాస్ చంద్రశేఖరరావు గారు మీరు మంచి పని చేస్తారని కితాబిచ్చిపోయినారు యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ యూనియన్ లో కూడా ఇది చాలా గొప్ప పథకం అంతర్జాతీయ స్థాయిలో అని చెప్పి మనకు లెటర్ పంపించి ఇచ్చిన రైతు బంధు ఎవరన్నా రైతు అదృష్టం బాగాలేక చనిపోతే రైతు బీమా దాంతో పాటు ఇంకా కొన్ని మీరు మర్చిపోవద్దు అన్ని రాష్ట్రాలు మహారాష్ట్ర నుంచి సోదరులతో కూర్చున్నారు అన్ని రాష్ట్రాలలో నీళ్ళకు ట్యాక్స్ ఉంటుంది పన్ను ఉంటుంది చెరువు నీళ్ళు కానీ ప్రాజెక్ట్ నీళ్లు కానీ ఇస్తే పన్నులు లేస్తారు కానీ మన దగ్గర జీరో ట్యాక్స్ పాత నీటి తీరువా బకాయిలు కూడా రద్దు చేసి ఇప్పుడు కొత్తగా నీళ్ళు ఇచ్చేదానికి అది చెరువు పార్కం కానీ కాలువ పార్కం కానీ ప్రాజెక్టు పార్కం కానీ మన దగ్గర నీటి తీరువా లేదు వాటర్ ట్యాక్స్ లేదు అట్లనే కరెంటు ఫ్రీ ఇరవై నాలుగు గంటల కరెంటు ఆ విధంగా కరెంటు కూడా ఫ్రీగా ఉంది అది కాకుండా ఇంకా అనేక సదుపాయాలు ధాన్యం అంతా కూడా పండిన ధాన్యం అంతా కూడా ప్రభుత్వమే కొంటా ఉంది ఈ ఐదారు చర్యలు తీసుకుంటే ఇలా రైతుల మొక్కలు కొద్దిగా తెల్లబడతా ఉన్నాయి బాకీలు తీరిపోతా ఉన్నాయి రైతులకి నేను కోరుకున్నది ఏంటంటే రైతు ఒక సాగుకారు దగ్గర పోయి చేయి సాపకుండా తన సొంత పెట్టుబడి తానే కలిగి ఉండాలి అదే నిజమైన బంగారు తెలంగాణ అని చెప్పి ఆ దశలో ముందుకు పోయినా ఇలా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కరెంట్ ఇయ్యలే ఇస్తే కూడా రాత్రి సగం పొద్దాక సగం తెల్లంతాక సగం బోర్ల కాడ వండుకునుడు కరెంటు షాకులు కొట్టుడు ట్రాన్స్ఫారం కాలితే ఏం బాధలే ఆ రోజు ట్రాన్స్ఫారాలు కాలిపోతే ఆ దిగిన మనిషి రెండు వేలు వసూలు చేయని పోరు రెండు వేలు వసూలు చేయను అని డబ్బులు వసూలు చేసే పైరవకారులు మన గ్రామాలలోనే ఉండేది ఈరోజు ట్రాన్స్ఫారం కాలది మోటార్ కాలది లో వోల్టేజ్ లేదు స్టెబిలైజర్ లేవు ఇన్వర్టర్ లేవు కన్వర్టర్ లేవు జనరేటర్ లేవు అన్ని మాయమైపోయినాయి మోటార్ వైండింగ్ చేసే దుకాణాలు పాపం దివాలు తీసుకున్నారు వాళ్ళు మోటార్లు రే లేదు కాబట్టి నాణ్యమైన విద్యుత్తును ఇరవై నాలుగు గంటలు రైతులకు ఇచ్చే ఒక్కటే ఒక్క రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ మీకు తెలుసు అని చెప్పి మనం చెప్తా ఉన్నాం ప్రధానమంత్రి మోదీ రాష్ట్రంలో కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇయ్యరు కానీ మనం ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చుకుంటా ఉన్నాం కారణం ఏంటంటే రైతు బలపడాలి బాగుపడాలి దీన్ని నేను ఒక్కటి మాట మీకు మనం చేస్తా ఉన్నా ప్రధానమంత్రి మోడీ కరెంటు కూడా ప్రైవేటైజ్ చేసి మీరు మోటార్లకు మీటర్లు పెట్టాలని నా మీద ఒత్తిడి తెచ్చింది కానీ మనం పెట్టలే నెలకు ఐదు సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయల లాస్ట్ పైసలు కట్ చేస్తే ఆ నష్టం భరించి కూడా మనం మోటార్లకు మీటర్లు పెట్టలే కేవలం వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయాలి బాగు పెట్టాలే అనే ఉద్దేశంతో ఈ పనిచేసినాం ఇలా పీసీసీ అధ్యక్షుడు మాజీ పిసిసి అధ్యక్షుడు మాట్లాడుతూ ఉన్నారు మాజీ పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు కేసీఆర్ పని లేదు ప్రజల యొక్క అమూల్యమైన ట్యాక్స్ తీసుకెళ్లి రైతులకు బా రైతు బంధు ఇచ్చి పైసలు దుబారా చేస్తా ఉన్నాడు రైతు బంధు దుబారానా దుబారా కాదు కదా ఉండాలి కదా ఉండాలంటే చేయలేపట్టాలి ఒకసారి ఉండాలి రైతు బంధు అట్టనే ఇంకో పీసీసీ అధ్యక్షుడు మాట్లాడుతూ ఉన్నాడు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వడం వేస్ట్ డబ్బులు వేస్ట్ అవుతున్నాయి కేసీఆర్ వేస్ట్ చేస్తున్నాడు మూడు గంటలు ఇస్తే పొలం భారత సరిపోద్ది అని చెప్తా ఉన్నాడు భారతదా మూడు గంటలలో ఎన్ని గంటలు ఉండాలి ఇరవై నాలుగు గంటలు ఉండాలి ఇదేమో జనం మాట బిఆర్ఎస్ మాట కానీ కాంగ్రెస్ వాళ్ళు మాకు బుర్ర లేదట మేము తప్పు చేస్తున్నమాట జనం డబ్బులు ఖర్చు పెడుతున్న దుబారా ఇంకో కానీ మాట్లాడుతున్నాడు రైతు బంధు బిచ్చున్నాడు కేసీఆర్ అంటే రైతులు బిక్షణ కనబడుతున్నారు మీకు మీరు ఉన్ననాడు ఇవ్వలే రైతు బంద్ ఎక్కడో అంజమాన అప్పులు తప్పకపోతే మన తలుపులు వికపోయింది తప్ప నేను రైతుకు ఒక రూపాయి రా ఒక రూపాయి కూడా ఇవ్వలే వాళ్ళు మంచి మళ్ళీ ఓట్లు అడుగుతారు నోటు మాట్లాడతారు ముఖ్యమంత్రి గారు చూడకుండా కూడా నోటు కట్టినట్టు దురుసుగా మాట్లాడతారు దానికి సమాధానం మీరే చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇట్లా అనేక విషయాలలో అనేక పాలసీలలో ఇలా హాస్పిటల్ ఏ విధంగా ఉన్నాయి హెల్త్ డిపార్ట్మెంట్ ఏ విధంగా ఉన్నది ముందు ప్రసూతి కోసం ప్రైవేట్ ఆసుపత్రులకు పోతే వాళ్ళ ఇష్టం వచ్చిన ఆపరేషన్లు చేసి మంచి ఉన్నరు ఆరోగ్యాలు కూడా జరగబోతున్నారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకునేది ఇలా కేసీఆర్ కిట్ కానీ ఆరుమూరు హాస్పిటల్ ప్రైజ్ కూడా వచ్చినది బ్రహ్మాండంగా డెలివరీలన్నీ ప్రభుత్వ హాస్పిటల్ జరుగుతూ ఉన్నాయి అమ్మఒడి వాహనాలలో మహిళలను తెచ్చి మంచిగా శుభ్రంగా మళ్ళీ వాళ్ళ ఇంటికాడ దించే పద్ధతిలో ఉల్టా పన్నెండు వేలు పదమూడు వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చేటువంటి పద్ధతి నిన్నగాక మనం స్టార్ట్ చేసుకున్నాం స్కూళ్ళలో పిల్లలకు టిఫిన్ కూడా పెడతా ఉన్నాం మధ్యాహ్న భోజనమే కాదు పొద్దున తిని రార పాపం అంటే సరే పెట్టమని చెప్పినాం మంచి సన్నభి ఎక్కువ వాళ్ళకు ఆ టిఫిన్ కూడా పెడతా ఉన్నారు వాళ్ళు కోరుకున్న పద్ధతులు సమాజం యొక్క సంక్షేమాన్ని కాక్షించి అన్ని వర్గాల ప్రజలు బాగుండాలని చెప్పి మనం బ్రహ్మాండంగా ఈ విధంగా ముందుకుపోతూ ఉన్నాం దళిత బంధు ఆ పథకాన్ని పుట్టించిందే టీఆర్ఎస్ ప్రభుత్వం అంతకుముందు ఎవరు కూడా ఆలోచన చేయలేదు కనీసం ఈ పథకం ఉండాలని వాళ్ళ మైండ్ కూడా రాలే ఇట్లాంటి స్కీము దాన్ని కూడా ఇలా విమర్శిస్తూ ఉంటారు వీరందరూ కూడా చూస్తూ ఉన్నారు కొత్త మేనిఫెస్టో కూడా నేను ప్రకటించిన రాష్ట్రానికి ఎట్టెట్ల ఆదాయం పెరిగితే అట్టెట్ల పథకాలు పెంచుకుంటూ పోయినాం కళ్యాణ లక్ష్యం పెడితే మొదలు యాభై వేలు పెట్టుకున్నాం తర్వాత డెబ్బై ఐదు వేలు చేసుకున్నాం ఆ తర్వాత లక్ష రూపాయలు చేసుకున్నాం పెన్షన్లు కూడా ఎకా ఎక్కిన ఇలా మొదలు వెయ్యి రూపాయలు పెట్టుకున్నాం తర్వాత రెండు వేలు చేసుకున్నాం నేను మొన్న ప్రకటించిన ఐదు వేల రూపాయల పెన్షన్ చేస్తాం దాన్ని అందరికొస్తుంది ఈ ప్రాంతంలో బీడీ కార్మికులు ఎక్కువ దేశంలో పంతొమ్మిది రాష్ట్రాలలో బీడీ కార్మికులు ఉంటారు ఎక్కడ ఇవ్వరు కూడా బీడీ కార్మికులకు పెన్షన్ ఇయ్యరు కానీ మనం బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తా ఉన్నాం ఈ మధ్యనే టేకేదారులకు బీడీలు ప్యాక్ చేసే వాళ్ళకు కూడా పెన్షన్ ఇచ్చినాం ఇంతకుముందు నాకు ముదోళ్ళలో కూడా చెప్పినారు మన నిర్మల్లో ఇంద్రకరణ్ రెడ్డి గారు ఇక్కడ బాలకొండలో ప్రశాంత్ రెడ్డి గారు కూడా చెప్పినారు ఏంటంటే కొత్త వాళ్ళకు కూడా కొద్దిగా అవకాశం ఇవ్వాలి బిడి కార్మికులు అని చెప్పినారు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ విషయాన్ని కూడా ఆలోచన చేస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా ఈ రకంగా బీడి కార్మికులకు పెన్షన్ ఇచ్చేటువంటిది ఆ పెన్షన్లను పెంచేటువంటిది ఒకే ఒక్క ప్రభుత్వం ఇండియాలో బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే అనేకమైనటువంటి జనరంజక కార్యక్రమాలు తీసుకుంటూ మీ ముందుకు ఇలా కార్యక్రమాలు తీసుకొని పోతా ఉంది మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే ధరని తీసేస్తామని చెప్తా ఉన్నాం ఎందుకు తీసేయాలి ధర నాకు కాదు ధరని తీస్తారు సరే ఏమైతే ధరని తీస్తే ఇలా రైతు బంధు డబ్బులు వేస్తా ఉన్నాం మీ సెల్ ఫోన్లు టింకు టింకు మరి మోగుతా ఉన్నాయి మీరు చూసుకుంటే బ్యాంకులో డబ్బులు ఉన్నాయి రైతు బీమా పది రోజులు గడవల ముందు రైతు ఖాతాలో వచ్చి పడతా ఉన్నాయి మన కుటుంబ సభ్యులకు వస్తా ఉంది మరి ధరని తీసేస్తే ఈ డబ్బులు ఎట్లా వస్తాయి మీ ధాన్యం ప్రభుత్వం కొంటా ఉన్నది కొన్ని డబ్బులు బ్యాంకులు ఇస్తా ఉన్నది బ్రహ్మాండంగా మీకు డబ్బులు వస్తూ ఉన్నాయి అంతకుముందు బీచ్లకు పోయి సీట్స్ రుట్టు తిరిగేది అప్పుడు సిటీ వస్తే నెలకు రాపోరు రెండు నెలలకు రాపో తిరిగేది ఇలా బాగా లేదు ప్రభుత్వమే కనీస మద్దతు ధర కొని మీకు డబ్బులు వేస్తూ ఉన్నాయి మరి ధరను తీసేస్తే ఏం జరుగుతుంది ధరని లేదనుకో మళ్ళా పానీ నకళ్ళు మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసులు మళ్ళా విఆర్ఓలు మళ్ళా దళారీలు మళ్ళీ పైడవ కాలు నీకు ఐదు ఎకరాలు ఎంత వస్తుంది పచ్చిస్ హారు వస్తుంది కదా నాకు దశ హజారు లావంటి అంతే కదా వాళ్ళ ముద్రకత్తుంది మన వైకుంఠ మాటలో పెద్ద బాబు మిగిలినట్టు అవుతుంది అందుకే నేను అడిగే కోరేది ఏంటంటే మీరందరూ కూడా ఆలోచన చేసి చర్చ చేసి ఓటింగ్లో పాల్గొన్నట్టయితే చాలా మంచి లాభం జరుగుతుంది మంచి ప్రభుత్వం వస్తుంది మీ అందరిని కూడా నేను కోరేది జీవన్ రెడ్డి తలల నాలుకలాగా మీ మధ్యలో ఉండే వ్యక్తి మీ కాపదానం బిడ్డ మీకోసమే పనిచేసే వ్యక్తి కాబట్టి అతన్ని భారీ మెజారిటీతో మళ్ళొక్కసారి మీరు గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఇలా వచ్చి ఏళ్లకు ఆపద మొక్కులు ఎంతో ఎంతోమంది రకరకాల మాటలు మాట్లాడతారు అవన్నీ నమ్మడం కాదు ప్రజల మధ్యలో ఉండేటువంటి జీవన్ రెడ్డిని ప్రజల కోసం పనిచేసే జీవనడిని ఎన్నో రకాలుగా ఇలా బ్రహ్మాండంగా నవనాతుల గుట్ట కావచ్చు దాని రోడ్లు కావచ్చు దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు అన్ని రకాలుగా తన ప్రజల కోసం తన నియోజకవర్గం కోసం పాటు వ్యక్తి వ్యక్తి రెడ్డి కాబట్టి ఆయన కారు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ నేను ఇంకా ముందుకు పోవాల్సింది చాలాసేపు మాట్లాడాలని ఉన్నా ఈ హెలికాప్టర్ తో ఇదే తంట అది కొద్ది సమయం అయిపోతే ఎగరదు కాబట్టి నేను ఇంకో కాన్ఫిస్టెన్స్ మాట్లాడి మళ్ళా బ్యాక్ కూడా చేరుకోవాలి కాబట్టి మీరు నాకు సెలవుయాలని కోరుకుంటా ఉన్నా జై తెలంగాణ ya viste